ఏమిటి ఆ మూతపడిపోయిన మా షుగర్ ఫ్యాక్టరీని మీరు కొంటారా?
యా, వివరాలన్నీ మాట్లాడుకుందాం. రేపు మీరు రాజాజీ ప్యాలెస్కి రండి.
ఏమిటి రాజాజీ ప్యాలెస్ కా?
యా, ప్రస్తుతం ఆ ప్యాలెస్ని మా రాజా గారు కొన్నారు. రేపు మీరు వస్తే 10 నిమిషాలు మాట్లాడతారు.
అలాగే తప్పకుండా వస్తాం, మాట్లాడుకుందాం. ఉంటానండి.
ఏమిటి సార్, ఏదో కొత్త పార్టీ వచ్చినట్లుగా ఉంది.
అవునయ్యా, ఎవరో దొరగారట. మన ఇద్దరం కలిపి లెక్క పెట్టలేనంత డబ్బుందట వారికి. ఎంత రేట్ అయినా సరే ఇచ్చి మన ఫ్యాక్టరీని కొనేస్తారట.
అయితే మీకు మంచి రోజులు వచ్చినట్టే. ఎదురొచ్చిన మోహన్ కృష్ణ గారిని జైల్లో తోయించారు. ఎందుకు పనికిరాని షుగర్ ఫ్యాక్టరీని అమ్మి సొమ్ము చేసుకుంటున్నారు.
సర్లే అవయ్యా, సెటిల్ అవ్వాలి కదా. పద.
ఎలా ఉంది నాన్న మన గెటప్?
అదిరిపోయిందిరా అబ్బాయి సెటప్.
ఈ దెబ్బతో వాళ్ళు.
వాళ్ళు వస్తున్నట్టున్నారు, ఇంకా నువ్వు షటప్.
ఆహా, ఏ వైభవం, ఏం వైభవం, ఏం వైభవం, ఏం.
రండి మిస్టర్ సిద్ధేశ్వరరావు అండ్ కుక్కు గారులు, వీరే దొరగారు. అటెన్షన్ లో నిలబడి దండం పెట్టుకోండి.
దండం దొరగారు.
మీరు ఇంకా నిలబడ్డారేమయ్యా, వెళ్ళండి.
అయ్యగారికి ఏ పెళ్లి కుమార్తె నచ్చిందో ఇంకా నిర్ణయించలేదు కదండి.
దొరగారికి ఎవ్వరూ నచ్చలేదు. రంభ కళ్ళు, మేనక ముక్కు, ఊర్వశి పెదాలు, తిలోత్తమ అందాలు ఉండి Telugu మాట్లాడగలిగిన అమ్మాయిని మాత్రమే పెళ్లి చేసుకుంటారు. అలాంటి అమ్మాయిని వెతికి పట్టరండి, వెళ్ళండి.
కూర్చోండి.
అమ్మో, దొరగారు Telugu మాట్లాడుతున్నారు.
మూర్ఖుడా, మేము Telugu వారమే, రంగాపురం జమీందారులం. మా మాతాజీ ఇక్కడున్న 5000 ఎకరాల మామిడి తోటను చూసుకుంటున్నారు. మేము మా తాతాజీతో అమెరికాలో ఉన్న బంగారు గనులను చూసుకుంటున్నాం. అప్పుడప్పుడు మా మాతాజీ దగ్గరికి వచ్చి మా పితాజీ పోయిన బాధను ఆవిడతో పంచుకుంటూ ఉంటాం.
ఓహో, ఏమి మాతృప్రేమ, ఏమి పితృప్రేమ, ఏమి తాతృప్రేమ.
మూర్ఖుడా, ముమ్మూర్ఖుడా, మేము కేవలం బంధువులనే ప్రేమిస్తామనుకున్నావా? దేశాన్ని కూడా ప్రేమిస్తాం. రేపో మాపో పెళ్ళైతే పెళ్ళాన్ని కూడా ప్రేమిస్తాం. మీ ఫ్యాక్టరీ మా చేతుల్లోకి వస్తే దాన్ని కూడా ప్రేమిస్తాం.
చాలా సంతోషం. తమరా రేటు విషయం తేల్చేస్తే.
మాతో రేటు గురించి మాట్లాడే స్తోమత నీకెక్కడుంది? నీకు కావలసినంత డబ్బు పట్టుకెళ్ళు.
ఓహో, చాలా సంతోషం దొరగారు. ఈ అభాగ్యుణ్ణి తరింపజేయడానికి తమరోసారి మా ఇంటికి భోజనానికి దయచేయాలి.
మిస్టర్ రంగేయ్, రేపు లంచ్ టైంలో ఏమైనా ఖాళీ ఉందా?
సరిగ్గా 17 నిమిషాల 30 సెకండ్లు ఖాళీ ఉంది.
ఆ పై 30 సెకండ్లు తమరు చేతులు కడుక్కోవడానికి అట్టే పెట్టేసుకుని ఆ 15 నిమిషాల్లో భోంచేసి వెళ్ళండి. సెలవు. ఏర్పాట్లన్నీ కరెక్ట్గా ఉన్నాయా?
కరెక్ట్గా ఉన్నాయి సార్.
తర్వాత నంబర్ 1, దొరగారి పరివారం సరిగ్గా అక్కడికి వచ్చేసరికి బ్యాండ్ మోగాలి.
మోగుద్దు సార్.
నంబర్ 2, సరిగ్గా దొరగారు అక్కడికి వచ్చేసరికల్లా రెడ్ కార్పెట్ పరవాలి.
పరుస్తాం సార్.
నంబర్ 3, కార్పెట్ మీద వారు నడుస్తున్నప్పుడే పువ్వులు పడాలి.
పడతాయి సార్.
పడతాయంటే కాదు, కరెక్ట్గా పడతాయో లేదో చెప్పు.
సార్, మీకు ఏదైనా డౌట్గా ఉంటే శాంపిల్గా నన్ను నడిపించేసి నా మీద పూలు వేసి చూడండి సార్.
పువ్వులు నీ మీద వద్దులే, పువ్వులు కొన్న పరిమళం తెస్తుంది. ఆ తర్వాత సరిగ్గా దొరగారు ఇక్కడికి వచ్చేసరికి నువ్వు పూలమాల వెయ్యాలి.
చిచి, నేనెందుకు వేయాలి?
అలా అనకమ్మా, ఆయన గురించి నేను అంతా ఎంక్వైరీ చేశాను. 100 కోట్ల ఆస్తుందిట.
సార్, దొరగారు వచ్చేసారు.
ఖామోష్ ఖామోష్, సైలెన్స్, ఆల్ షటప్స్.
కుక్కు బ్యాండ్ వాయించమను. వేసేయమ్మా, వేసి.
Hi beauty.
Foreign లో ఉండి వచ్చారు కదా, అక్కడ ఆచారాలు అలా ఉంటాయి.
ఎవరి బ్యూటీ?
నా ఓన్లీ డాటర్, పెళ్లి కాలే.
నడుము నాటీగా ఉంది, ముక్కు మూడీగా ఉంది, బుగ్గ బ్యూటీగా ఉంది.
ఓర్చుకో ఓర్చుకో, మన గెస్ట్.
Totally beautiful.
చూడండి దొరగారు, భోజనానికి వేయించేయండి.
ప్రొసీడ్.